హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Janu lifestyles. నేను ఈరోజు మీకు చక్కెర కజ్జికాయలను చూపిస్తానండి. ముందుగా నేను కేజీ చక్కెర తీసేసుకున్నాను. కేజీ చక్కెరలో ఒక 2 చిప్పలు కొబ్బరిని మిక్సీ చేసి వేసేసానండి. అందులోనే కొంచెం ఇలాచీ పొడి కూడా వేసాను. ఇది కజ్జికాయలు చేసే పీట అండి. నేను ఆ పీట మీద చపాతీ చేసి పెట్టేశాను. ఆ చపాతీలో వేసుకోవడమే అండి. నేను చపాతీ పిండిలో కొంచెం ఉప్పు వేసి నీళ్లు వేసి కలిపేశానండి. నేను ఆయిల్ ఏం వేయలేదు. ఇక్కడ చుట్టూ నీళ్ళని పెడుతున్నానండి. అప్పుడైతే లోపల నుంచి ఆ కొబ్బరి స్టఫింగ్ మొత్తం బయటికి రాకుండా ఉంటుంది. ఈ కజ్జికాయల పీట కానుంటే కజ్జికాయలు చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. చూసారా, ఇలా నొక్కేసుకోవడమే. ఆ మిగిలినంతా తీసేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత నీట్గా సింపుల్గా వచ్చేసిందో. నేను అట్లా అన్నిటిని నొక్కి పెట్టేశానండి. ఇప్పుడు నూనె బాండలు కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం ఇవన్నీ వేసి డీప్ ఫ్రై చేసేసుకుందాము. మనకి బాండీలోకి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. బంగారు రంగులోకి రావాలి, ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులకి తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఒకే వైపు ఉంటే ఒక సైడ్ మాడిపోయి ఇంకొక సైడ్ వేగకుండా ఉంటాయి. రెండు వైపులు తిప్పుకుంటూ కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లోపల నుంచి మనం పెట్టిన చక్కెర మిక్స్చర్ మొత్తం బయటికి రాకుండా ఎంత బాగా ఫ్రై అవుతుందో చూసారా? చూసారా, వేగిపోయినాయి. ఈ రంగులోకి వచ్చిన దాకా వేయించుకోవాలి. ఇంకా తీసి పక్కన పెట్టేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles.